హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మార్నింగ్ అందరం లేచామండి, ఇక రెడీ అవుతున్నారు. ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వెళ్దామని. అక్క వాళ్ళ పూల చెట్లు. అయ్యబ్బా.
పొద్దున ఉప్మా పెట్టడమే.
మరి ఉప్మానే పెట్టాలి.
వడలో దోశలో.
సద్దన్నం పెడదామంటే మక్కొద్దండి, ఉప్మా మేము తినేసినాం.
మీరు తినేశారు కదా. వాళ్ళు మంచిగా అన్నం తిన్నారండి, నాకేమో ఉప్మా చేసి పెట్టారు. అస్సలు తింటున్నా, ఇంకేం చేయను. ఏం చేస్తున్నారు? రెడీ అయ్యారు మీరు?
మేము రెడీ అయినాం.
అత్తయ్యది.
మా ఇజ్జి ఇంకా రెడీ కదా. ఏంది?
విజ్జి, నేను తింటుంటే ఇట్లా గుద్దిపోయింది చూడు, ఇట్లా పడుకుంది.
ఎందుకు? దేనికి లాగా?
కావాలని ఇట్లా గుద్దిపోయింది. ఛీ, అసలు ఇంత
మనం అందరం లేచి రెడీ అయ్యి స్నానం చేసి రెడీ అయ్యలేపు ఇప్పుడు లేచారు. ఇది పద్ధతేనా అసలు? 10ంటికి లేస్తారు ఎవరన్నా? టైం కూడా లేదు ఈడ.
బావంటే ఆ మాత్రం ఉంటారు.
వామ్మో. మా ఇంటికి అయితే నన్ను అంతసేపు పడుకుంది, ఇంకా ఎంతసేపు పడుకుంటా లే లే అని లేపుతారు.
ఎక్కడ నేను నిన్న తొందర పడుకుని, నేను 1 గంట పడుకున్నా వీడియో ఎడిటింగ్ చేసి. మా సురేష్ నేను ఎన్నింటి పడుకున్నా? విజయమ్మడే పడుకుంది కదా.
11 అయింది.
అసలు నేను వీడియోనే పెట్టలేదు.
11 అయింది.
దాని మీద కాన్సన్ట్రేషన్ కూడా లేదు.
వీడియో పెట్టలేదా?
నిన్న
నువ్వు వచ్చింది నీకు నెట్ పని చేస్తుందని.
మేమైతే ఊరికి వెళ్తున్నామండి, రెడీ అయ్యాము, ఫంక్షన్కి వెళ్తున్నాం.
డాక్టర్ గారు కూడా వచ్చేసారండి, ఫిజియోథెరపీ డాక్టర్ గారు. హాయ్ అండి, బాగున్నారా?
మా వారికి నడుముల నొప్పి తగ్గిపోవడానికి ఈ డాక్టర్ గారికి కారణం.
మసాజ్.
ఇగో మా వదిన రెడీ అయింది. పాపం కెమెరాతోని వీడియో తీసుకుందానంటే కెమెరా ఫుల్ అయిపోయింది. అందరం రెడీ అయ్యాం.
ఈ వాచ్ కూడా ఇది ఛార్జర్ పెట్టలే.
అది అది నా
తాళాలు అన్నీ వేసినాం. మొత్తానికి అయితే అందరం రెడీ అయినాం, వెళ్తున్నాం. తాళాలు వేసేసి
వేసాము. ఈవినింగ్ ఏదైనా పని ఉంటే మళ్ళీ మేము ఇటు వచ్చి ఉంటుందంట.
మేము ఒకసారి
ఇది కూడా సాగుతుంది అది.
హాయ్ అండి, ఇక అందరం అయితే రెడీ అయినాం, బయలుదేరుతున్నాం. మా డాక్టర్ గారు కూడా వచ్చిండు.
ఇటు అది నాకేం తెలుసు.
నా దగ్గర ఉంది.
మన రేతిరి అడగండి.
సర్లే సర్లే, ఇక్కడ నుంచి అంతే సెట్ చేయించిన నేను మొత్తం. కానీ రోజు అయితే చేయించిన అయిపోయింది.
చెక్ చేయి. అయిపోయిందా? పెడతలే రోజు.
బాయ్.
ఆన్సర్లోనే తీస్తున్నా నాన్న. బాగా వస్తున్నాయి ఫొటోస్ కూడా చాలా.
వెళ్తున్నాం మనం.
ఎటు వెళ్తున్నాం?
ముదిగొండ వెళ్తామా, కొండపల్లి వెళ్దామా?
ఎటు వెళ్దాం అనుకుంటే ఎటో వెళ్ళాల్సి వచ్చింది. ఒకటి అనుకుంటే ఒకటైంది.
తిన్నాం.
మాతో ఉంటే
టిఫిన్
భాగ్యమ్మ చూడమ్మా.
ఆ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వండి పెట్టిద్దంట.
నిన్న ఆడ తెంపకుండా వచ్చారు. మీకంటే ముందే పోతుందా?
సీతాఫలకాయలు కోయటానికి అయితే నేనైతే గాడ అయితే తయారు చేస్తున్నా. ఉక్కు తయారు చేస్తాను, తర్వాత చెప్పుకోవచ్చు.
సాయంత్రం డైరెక్ట్గా అప్లోడ్ పెట్ట వీడియో లేదుగా.
జిల్లా సీతాఫలకాయల కోసం జిల్లా.
అసలు ఉండవు కూడా ఇవి. అది పండింది అనుకుంటా బావ, అది చిన్నది.
దోరకాయలు కోతే లేవుగా, జాంకాయలు దాచిపెట్టి ఎవరు తీసేయాలి?
అన్ని తీస్తున్నా.
ఆడ మందు దాగి పడేసింది ఎవరే?
మీ తమ్ముడు.
ఒరే మేదేసేవారు. ఇగో ఇది.
పైన ఉన్న చూడు.
ఇగో ఈడ. ఇయే రెండు.
ఎందుకు ధరలే?
ఇదావు ఇయే.
ఏ తెరిసింది, ఇది తెరిసింది కదా, తెరిసింది. చిలకలు కొట్టినాయి. వీళ్ళు ఇప్పుడు పండ్లు తిన్నారా గోబు?
నిన్న కాద్దా అంటే అవి లేక చిల్ల లేకపోయలేదు నాకు రాకపోయి.
కంది చెట్టు చూడండి. ఏంది అత్తయ్య పూత పోయలేదు, ఎంత పెద్దగా ఉంది. సీల పోయిందా?
ఉక్కు.
పండిందా? ఒక్కటన్నా పండుకాయ పడితే బాగు.
ఉక్కు బట్ట బూజు వస్తే ఇంక కళ్ళు తెరవాలి ఎర్రగా.
దసరా కల్లా తాకుతుంది కదా.
దసరాకి అయితే మంచిగా వస్తాయి.
ఈడైతే అన్ని చిలకలేదండి. అది అవి రెండు
ఈ బాగా రాలేదు, చాలా ఏది తెల్ల లోన ఇస్తాను.
ఈ చిన్నది ఇగో ఇది.
చిన్నది వద్దు.
ఆ? నాకు తెలిసి ఈ కూడా
అన్ని చిలక
చూశారు కదండి, మొత్తానికైతే సీతాఫలకాయలు అయితే కోసుకున్నాము. ఇంకా ఇంటికైతే ఇక బయలుదేరుతున్నామండి. అటు చూడండి కూరగాయలు మొక్కలు కూడా వేశారు. చూశారు కదండి, ఇంకా మొత్తానికైతే ఇల్లు చదురుతున్నారబ్బా. నాకే డస్ట్ ఎలర్జీ ఉంది, అసలుకే తుమ్ములు వస్తున్నాయి. అమ్మో నేనైతే రానమ్మా.
మా విజ్జి అయితే మా రూమ్ అంతా క్లీన్ చేస్తుందండి. నేను వద్దన్న చెప్పిన అయినా కూడా ఏం కాదు వదిన, అటు ఇటు తిరుగుతుంది, నీకు పని ఎక్కువ అవుతుంది, నేను క్లీన్ చేస్తాను. మొత్తం సెల్ఫ్లు అయితే క్లీన్ అయితే చేసింది. ఇక్కడ బట్టలు ఇవన్నీ కింద ఉండే మొన్నటి వరకు. ఇదంతా షూటింగ్ రూమ్ అనమాట. ఈ బట్టలన్నీ నీట్గా అయితే సదిరి ఇక్కడైతే పెట్టేసింది. ఇంకా అందులో డబ్బా పెట్టలు యోధా వాళ్ళ బట్టలు ఉన్నాయి, వాళ్ళకి కూడా నేను ఇస్తానండి. యోధా పొట్టు పొట్టు బట్టలు అయినాయి అన్నీ దాచిపెట్టాను. ఈ రూమ్ అంతా అయితే క్లీన్ చేస్తుంది. చూసారుగా ఎలా ఉందో, గందరగోళంగా అయితే ఉంది చూడండి. ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఇల్లు ఇట్లనే ఉంటుందండి.
ఇది పలిగింది.
నేనేం దులుపుతా అంటే మా వారేం దులుపనీరు, నాకు డస్ట్ ఎలర్జీ ఉంది, దులిపితే నీకు ఇంకా
వీళ్ళ తమ్ముడు కను ఏమికి గింత దులిపితే చాలండి, పక్కన వాళ్ళు దులిపినా కూడా తుమ్ములు వస్తాయి.
ఇక మా విజ్జిని దులుపుతుంటే ఎందుకు దులుపుతున్నా, పని వచ్చి అంతా క్లీన్ చేస్తే నీకు ఎందుకు పని అన్నా కూడా ఏం కాదండి నేను క్లీన్ చేస్తాను, క్లీన్ చేస్తుంది, నాకు డస్ట్ అసలు పడ్డది.
ఒకటి హచ్చ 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 అంటున్నారు.
అయినా కూడా మా వారు ఎప్పుడు ఇంట్లో నుండి బయటకు వెళ్తారా, ఎప్పుడు ఇల్లు దులుపుకున్నావని నేను అలానే చేసి అలానే మొన్న 3 రోజులు ఖమ్మంలో ఉంటే ఇల్లు అంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి నేను కూడా. ఈ రోజు అయితే ఈ రూమ్ అంతా క్లీన్ అయితే చేస్తుంది అనమాట. రేపటి నుండి మళ్ళీ షూటింగ్ అయితే ఉందంటే ఇక్కడ చూడండి గందరగోళంగా ఉంది. అంతే ఇంట్లో ఆడవాళ్ళు ఉండి చేసింది వేరు, ఇంట్లో మగవాళ్ళు ఉన్నది వేరు.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజైతే మా బామ్మర్ది కోసం చేపల పులుసు వండుతున్నాను. సో అదిగోండి, వాళ్ళు వ్యవహారాలు పెట్టుకొని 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 ఇప్పుడే బయలుదేరుతున్నారు.
మా పిల్లలైతే
మైక్ ఇక్కడ ఉంది.
తాగిన వాళ్ళు పడుకున్నట్టే మధ్యాహ్నం 3ంటికి పడుకున్న టైం 8 అయింది, ఇప్పటి వరకు లేవలేదమ్మా.
ఏసీలో పడుకోబెట్టారు, ఏసీలో పండేస్తున్నారు.
లక్కులు ఏసీ వేస్తా అని చెప్పి ఏసీ వేయించుకొని పడుకుంది.
సో ఇప్పుడైతే దీంట్లో జీలకర్ర,
మొత్తానికైతే రూమ్ క్లీన్ కూడా చేయటం అయిపోయింది.
ఉల్లిపాయలు వేస్తున్నాను.
చేపలు పులుసా? చేపలు
అంటే ఇక్కడ ఫ్రెష్ చేపలు దొరుకుతాయండి, వైరాకి వెళ్ళి తీసుకొని వచ్చాను. ఇదిగోండి జీలకర్ర కూడా వేస్తున్నాను సురేష్ దీంట్లో. మెంతులు ఇవ్వలేదు, మెంతులు కూడా ఉండాలిగా సునీత, మెంతులు కూడా ఉండాలి.
అంటే నేను సన్న కట్ చేస్తాను.
నేనే కట్ చేస్తాను.
అవునా?
ఓఆర్ఎస్ తాగండి.
పోను మెడికల్ షాప్. అలాగే కొన్ని మెంతులు, మెంతులు వేస్తేనే చేపల పులుసుకి.
ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి. మెంతులు కూడా వేస్తారు చేపలు.
ఇగో ఇది వచ్చేసి మన మసాలా సురేష్. ఏం చేస్తా అంటే ధనియాలు ఒక 5-6 స్పూన్లు తీసుకుంటే దాన్ని వేయించుకోవాలి. 3 స్పూన్ల జీలకర్ర వేయించుకోవాలి.
ఓకే,
తర్వాత 1.5 స్పూను మెంతులు వేసుకుని వేయించుకొని చల్లారిన తర్వాత 4 ఎల్లిపాయలు వేసుకొని మసాలా పట్టుకోవాలి. ఇది ఏ పులుసులో వేసినా చేపల పులుసులా ఉంటుంది కమ్మగా. మీకు ఇంకో విషయం తెలుసా, అల్లం వెల్లిపాయలు వేయకుండా నేను చేపల పులుసు చేస్తా, కొంచెం నీసు వాసన కూడా రాదు. అంటే మసాలా తక్కువగా హెల్తీగా. జనరల్గా మనకి నెల్లూరు చేపల పులుసులో ఆవాలు ఇవన్నీ వేసి మన అల్లం వెల్లిపాయలు వేయరు కొందరు. సో అందరూ వేయరు, నేను కూడా చేయకుండా చేయడం నేర్చుకున్నా.
అందుకే ఫేమస్ చేపల పులుసు.
పులుసు, నెల్లూరు చేపల పులుసు చాలా ఫేమస్.
నెల్లూరు చేపల పులుసు అంటే.
ఎందుకంటే మామిడికాయ ముక్కలు వేసి పని చేస్తారనమాట. మా సైడ్ ఏమో కొంచెం తక్కువే అండి చేపల పులుసులో టమాటాలు వేయం దాదాపుగా. అంటే మేమున్న మా చుట్టాలు మాకు తెలిసినంతవరకు చెప్తున్నా.
చేపల చింతపండు చేపల పులుసు.
అంత చింతపండు టమాటాలు కలిపేది ఓన్లీ టమాటా చారులోనే తప్ప సాంబార్లో తప్ప మిగతా వాటిలో రెండు కలపం మేము. ఆల్రెడీ ఇది పులుపు అది పులుపు అన్నట్టు ఎక్కువ అనిపిస్తుంది మాకు. సో ఇంకోటి ఏంటంటే మిక్సీ బట్టి టమాటా గుజ్జుని దాదాపుగా అన్ని వేట్లలో వెయ్యము.
ఉల్లిగడ్డలు మగ్గినాయి.
పసుపు నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే పసుపు ఎక్కువ వేసుకోకపోతే బ్యాడ్ స్మెల్ అనేది మీరు ఎంత అల్లం వెల్లిపాయలు వేసినా వస్తుంది.
పసుపు.
అంటే జాగ్రత్త వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేస్తాను అండి చేపల పులుసు అయితే. ఓకే,
ఓకే.
ఇప్పుడు ఇందులో మనం దీంట్లో కొన్ని వాటర్ వేస్తున్నాను.
వాటర్ యాడ్ చేసుకోవాలి. చేపల పులుసు.
ఇందులో అండి
కారం.
రెగ్యులర్గా వాడే కారము, మేము మాది ఎంత స్పూన్కి అంత ఉప్పు అనమాట ఇది. ఓకే, 1
రెండు.
2 3 4 స్పూన్లు పట్టింది.
చేపల పులుసు.
ఓకే, 4 పులుసు 4 అండి నేను చేసిన పులుసు మసాలా. ఇది ఒక స్పూన్ వేసుకోవచ్చు. జీలకర్ర మెంతులే కాబట్టి హెల్తీ. ధనియాలు ఏమి వేయలేదు, తక్కువ ధనియాలు ఎక్కువ ఏం కాదు కాబట్టి 1.5 స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. అమ్మో మూత పెట్టలే సరిగా. నాకు ఈ స్పూన్తో పర్ఫెక్ట్ తెలుస్తుంది యాక్చువల్గా, కానీ మీ కూర సరిపడా వేస్తున్నానండి.
తక్కువైనా వేసుకోవచ్చు, నేను ఎక్కువ అయితే తినలేము.
అంతే వేసుకొని ఇప్పుడు
గుమగుమల వాసన వస్తుంది.
పులుసు అది పోసాం కదా మసాలా పొడి. సో ఇప్పుడు నేను చింతపులుసు ఇంకా యాడ్ చేయలేదు. సో ఇప్పుడు
చింతపులుసు లాస్ట్ యాడ్ చేద్దాం.
పీసెస్ కొంచెం ముందు కూడా పీసెస్ చూడండి ఎంత బాగా ఇచ్చారు.
చేపలు. ఇదేం చేప ఇది?
రవ్వ రవ్వ పులస కొనేంత స్తోమత లేదు బామ్మడిది.
పులస. ఆ పులసలు కాదు, మామూలు పులుసు.
ఓ డూప్లికేట్ పులస లేదు.
రవ్వ ఇది. ఒకటే చేప.
ఒకటే చేప
ఫ్రెష్గా ఉన్నాయి కదా వైరా.
ఫ్రెష్. మా ఇప్పుడు లైవ్ తీసుకొని వచ్చాను నేను.
వైరానా బాగుంటాయి చేపలు.
అయిపోయింది. పులుసు కూడా పోసారా?
ఒక్క నిమిషం ఆగు. ఒక్కసారి దీన్ని ఇలా కుదుపుకుంటున్నానండి, కదుపుకుంటున్నాను చూడండి, అడ్జస్ట్ అయిపోతాయి ఇవన్నీ కూడా.
కూర మిక్స్ అయిపోతుంది, కలిసిపోతుంది. చింతపులుసు పోసుకోవాలి. అందరు ముందే చింతపులుసు పోస్తారు.
ఏమండి ఒకటి చెప్పనా, ఫ్రెష్ చేపకి నార్మల్ చేపకి నాకు తెలిసింది, ఫ్రెష్ చేప ఎంత ఉడికినా గట్టిగానే ఉంటుంది. నార్మల్ చేప అయితే మెత్త మెత్తగా అయిపోయింది ఉడికేటప్పుడే, పీస్ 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 అయిపోద్ది. పులుపు అనేది కొంచెం మా సొంత ఎక్కువ తింటుంది, మా సరస్ విజయ ఎక్కువ తింటుంది, తమ్ముడు తక్కువ, వీళ్ళ తమ్ముడు తక్కువ తింటాడు కాబట్టి కొంచెం వేస్తున్నాను. అలానే మళ్ళీ ఈయన కోసం ఎగ్ కర్రీ కూడా చేయబోతున్నాం.
ఇంకేం తెలుసు
మా విజయ అడిగింది
నీకు కావాలంట ఇవాళ ఎగ్గు కర్రీ చేయండి.
నాకు ఎగ్
నా కోసం ఇయ్యాలా?
ప్లీజ్ అని, నా కోసం ఎగ్ కర్రీ ఒక్కటి చేసి పెట్టాను. అది ఎప్పుడు అడగదు అసలు, ఏది ఉంటే అది తింటుంది, అడగదు అనమాట బేసికలీ.
దానికి కూడా రుచి జరిగింది. ఫ్యామిలీ అయిపోయింది. నేను ఫ్యామిలీ
సో అదొక్కటి చేయాలి, అది కూడా సొంత ఉల్లిగడ్డ ఇసి పక్కేసేసి మాట్లాడుకొని
సరదాగా మాట్లాడుకొని డాబా మీద
ఈలోపు చేపల కూర ఉడికిద్దిరే, కిందికి వచ్చి పెడతా.
మూత పెట్టి ఉడికేస్తే ఎమ్మడే
సిమ్లో పెట్టేస్తే అదే వచ్చేసింది.
డాబా మీద తింటా.
సిమ్లో ఉడకాలి చక్కగా. అది
అది చేసేసిన సరే, రెండు పెట్టేస్తున్నా.
తర్వాత నువ్వు చేస్తావు ఎగ్గు కర్రీ.
ఉల్లిగడ్డలు అన్ని కటిగా అయిపోయినాయి. నీలగ కర్రీ రెండోసారి రిపీటు.
ఎన్నిసార్లు ఇదే ఉంటాయో, మొత్తం ఇవే ఉంటాయో వీడియోలలో.
నిన్న నాకు మా విజ్జికి అనమాట ఈరోజు.
కార్లో పెట్టుకొని తిరిగా కాకరకాయ కూర అయితే మళ్ళీ ఇంటికి వచ్చి కాకరకాయ కూర అయితే హైదరాబాద్ తీసుకెళ్దామని దాచి పెట్టుకుంది ఇంటికన్నా మళ్ళీ రిటర్న్ వచ్చి
నేను వచ్చేసా సూరికి.
వీడియో తీసుకుంటాం.
కాదు సార్, సూరికి చూపెట్టాక వచ్చా డీలే సూరి.
తీసుకుంటారా బ్లాగ్?
సింపుల్గా 5 నిమిషాల్లో నీలగ కర్రీ రెడీ అయిపోద్దా.
వాళ్ళు ఈయన వద్దంటాడు. మొన్న చేపల పులుసు తీసుకున్నా తీసుకెళ్ళారా?
మొత్తానికి అయితే చేపల కూర అయితే అయిపోయింది చూడండి.
మీరు ఫోన్ చేశారా?
స్వీట్ ఎక్కువ తినను తక్కువ.
స్టార్ట్.
నిహారిక సిస్టర్, మా సిస్టర్, ఇంకో సిస్టర్, మీ నలుగురమే చేస్తున్నాను. నేను నాన్ వెజ్ తినట్లేదు అంట, చికెన్ తినట్లే అంటుంది.
అది నేను కూడా మానేసాను నాన్ వెజ్ తిని తిని కూడా బక్కగా అవుతున్నాను.
ఎన్ని రోజులు పెట్టరు? మామ అంటే బాబాయ్ అవుతాడు. డాక్టర్ గారికి వరుసలు తెలవట్లేదు. ఈ ఒక కూర తొక్కలో కూర అలవాటు చేసా వీళ్ళకి, సంపుతున్నారు అసలు. మా బామ్మర్ది అయితే అసలు నిద్రపోనీకుండా నిద్రాహారాలు మానిపించేసి.
ఎవరి కోసం మరి చేసి పెట్టు.
ఎప్పుడు నీకోసం పెడుతున్నానుండు. ఏంటో ఎక్కడ పోయినా ఈ వంట తప్పట్లేదు నాకు.
వంట మాస్టర్
నాకు షూటింగ్ ఉన్నప్పుడు తప్ప మిగతా అన్ని వంటలే.
మీరేం చేస్తున్నారు? నేను చేస్తాను.
కానీ వంట నాకు రెస్పెక్ట్ అండి, గౌరవిస్తాను. ఎందుకంటే దీనివల్ల నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఒక రూపాయి సంపాదించుకొని చాలామందికి నేను హెల్ప్ చేయగలుగుతున్నానంటే because of నా వంట వీడియోలు. Thank you so much, thank you, I respected always.
మగ్గినాయా?
ఇంకో చిన్న బొంతలో పండుకుంది, బొంత అనుకున్నా ఎంతసేపు.
ఆఫ్ చేయను సార్.
అది సౌండ్ వస్తుంది, చెక్ చేయాలి.
కారం వేసా.
కారం 2 స్పూన్స్, తగినంత కారం.
వాటర్ ఇవ్వలే సుందా, సుందా వాటర్ ఇవ్వా.
చిన్న బిందె.
బేసిక్గా వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు రెండు రకాలుగా వండుతాను. ఉడకపోస్తుంది, కోపం వస్తుంది, చిరా
అది కిటికీది
వాతావరణం.
సౌండ్ వస్తుంది.
సాల్ట్ వేసేసుకున్నాం.
వాటర్ వేసి తాగొద్దులే, మళ్ళీ మొత్తం దోమలు వచ్చేస్తాయి మొత్తం.
ఇది మెస్తుందిగా.
మెస్ డోర్ ఉందిగా సుందా,
మొన్న ఏమని చెప్పైనా డస్ట్ చూడు అట్లా పట్టుకు.
ఆ తలుపుని దిగిపోయారా పోనీ, అసలు ఉడకపోస్తుంది.
అది అది మనం ఉన్నాగా ఊరికి పోయి వచ్చినావుగా, తాళం దిగా.
ఇందాక మళ్ళీ వెళ్ళిపోతాం అన్నది తాళాలు వేసి.
దసరా వెళ్ళేదాకా మీరు ఇక్కడే ఈ 4 రోజులు.
ఇక్కడే ఉంది మన వాతావరణం.
మగ్గిన తర్వాత ఎగ్స్ సార్ రైట్ ఆన్ చేయండి. కెమెరా తీసుకో, ఐఫోన్ తీసుకో. ఐఫోన్ తీయాలి నేను, అవసరం లేదు. ఛార్జింగ్ ఇంట్లో.
చూసారు కదండి, ఉల్లిగడ్డ కోడిగుడ్డ అయితే అయిపోయింది. నేలెగ్గు కర్రీ, నేలెగ్గు కర్రీ రెడీ. భోజనం అయితే చేస్తున్నాం. సో చూసారు కదండి, మొత్తానికి అయితే భోజనం అయితే చేస్తున్నాం. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS family vlogs.